No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్టయితే ఈ వీడియోలో చాలా తక్కువ ధరలో రెండు పుంజులు అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా తక్కువ ధరలో రెండు పుంజులు అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి నల్ల కక్కెర ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్ల కక్కెర. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండు అంగళాలు, బరువు చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు, వయసు వచ్చేసి పదకొండు నెలలండి. లెవెన్ మంత్స్ కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే కోడిపిల్ల కాస్ట్ అనేది నేను చెప్తాను. ఈలోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. రెండు పుంజులు కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయి ఫ్రెండ్స్. చివరి వరకు చూస్తేనే మీకు నేను క్లియర్గా వివరించడం జరుగుతుంది. రెండవ కోడి పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి ఎర్రబొట్ల సేతువ, రంగు వచ్చేసి ఎర్రబొట్ల సేతువ ఫ్రెండ్స్. ఎత్తు ఇరవై రెండు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల నాలుగు వందల గ్రాములు, వయసు వచ్చేసి పదకొండు నెలలండి. లెవెన్ మంత్స్ కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా చౌటభీమవరం ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా చౌటభీమవరం నుండి బ్రదర్ వెంకీ గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. రెండు పుంజులు కలిపి నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఫిక్స్డ్ ధరగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు పుంజులు కలిపి ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్గా ఫిక్స్డ్ అమౌంట్గా చెప్తున్నారు. కావాల్సిన వారు మాత్రమే టైటిల్లో నెంబర్ని సంప్రదించవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. Thank you friends. జై శ్రీరామ్.